తర్వాత ఇంకొక రకంగా మాట్లాడతారు మీరు.
రైట్ మహేష్ గారు, చిత్తూరు జిల్లాలో మామిడి రైతుల పరిస్థితికి సంబంధించి తీవ్రంగా ఆందోళన మనస్తాపానికి గురైన జగన్మోహన్ రెడ్డి గారు రేపు తొమ్మిదో తారీఖు బంగారుపాళ్యం వచ్చి అక్కడ ఒక పదిహేను వేల మందితోటి, అంటే మీ మీ కూటమి చెప్పే లెక్కల ప్రకారం వాళ్ళు ఈ ఆ పదిహేను వేల మందిని అసలు ఊపిరాడిని ఇట్లా ఆయన ఒక ప్రోగ్రామ్ కానీ ఒక ప్రోగ్రాం, వాళ్ళు బైకులు వేసుకుని వస్తున్నారు, పరిగెత్తుకుంటూ వస్తున్నారు, పాక్కుంటూ వస్తున్నారు, నడుచుకుంటూ వస్తున్నారు, అలాగే అరాచకంగా ఎటు చేలగట్లంబడి పడి వస్తున్నారు. మళ్ళీ వీళ్ళందరూ చేరటం కోసం ఇంత టైం ఇచ్చారు ఆయన, బ్రీతింగ్ స్పేస్ ఇచ్చారు వాళ్ళకి. మళ్ళీ అక్కడ విధ్వంసం జరగబోతోంది. మీరు ఈసారి జాగ్రత్త తీసుకున్నారా? ఎందుకంటే మొన్న నెల్లూరుది ఎలాగో ఆపిచ్చారు హెలిప్యాడ్ వీలు కాదని, ఇక్కడ ఎలా ఆపించబోతున్నారు?
సార్ ఇప్పుడు మామిడికాయల ఇప్పుడు మామిడికాయల సీజన్ అనేది ఎలాంటిదంటే సార్, ఇప్పుడు మా ఇంటి దగ్గర నుంచి జస్ట్ మాకు ఒక హండ్రెడ్ మీటర్స్ లో ఒక మామిడికాయ మాకు ఒక మండి వస్తుంది, ఇక్కడ మార్కెట్ యార్డ్ వస్తుంది. టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు కానీ నిజంగానే ఒకవేళ ఇలాంటి ఎజిటేషన్స్ చేసే ఏదైతే ఆయన చెప్తున్నారో ఒక్క నెల ముందు కానీ ఒక one and half month before కానీ వచ్చినట్టయితే మేబీ ప్రెషర్ ఎక్కువ కావడం వల్ల ఎక్కువ స్కోప్ రావడం వల్ల ఇంకొంచెం రైతులకు బెనిఫిట్ అయి ఉండేదేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక ప్రతిపక్ష నాయకుడు పబ్లిక్ లోకి వచ్చినప్పుడు గవర్నమెంట్ తీసుకుంటుంది, తీసుకోకుంటే ఏం కాదు. అది ఆయన చెప్పాడని కాదు. ఏరా అంటే ఇప్పుడు ఇక్కడ మా చుట్టుపక్కల ఏరియా ఎలా ఉంటుందంటే సార్, విపరీతమైన మామిడి ఉంటుంది మాకు ఇక్కడ, విపరీతంగా ఉంటుంది. ఒక ఫోర్ కేజీస్ మండీలోనే చూస్తున్నాం మనం, ఫోర్ కేజీస్ ఫైవ్ కేజీస్ కంటే కూడా ఎక్కువ ఫైవ్ రూపీస్ ఫైవ్ రూపీస్ కి ఫోర్ రూపీస్ కంటే ఎక్కువ తీసుకోవట్లేదు. ఇప్పుడు సీజన్ మొత్తం అయిపోయింది, మామిడికాయల్లో కుళ్ళిపోయిన మామిడికాయలు తప్ప ఇప్పుడు ఏం లేవు అక్కడ. రైతులంతా ఆల్రెడీ వేసేసి జ్యూస్ ఫ్యాక్టరీస్ కి పంపించేశారు. మామిడికాయలు కొనుక్కోవడం కాదు, డైరెక్ట్ జ్యూస్ ఫ్యాక్టరీస్ కి ఇచ్చేశారు ఇక్కడ. సో ఏదన్నా కానీ ఒక అడ్రస్ చేయడంలో కూడా రైట్ టైంలో కానీ రైట్ గా అడ్రస్ చేయగలిగితే definitely that will benefit for
valid valid suggestion అండి శేఖర్ రెడ్డి గారు. ఈసారి నుంచి ఏంటంటే సమస్య అంతా అయిపోయిన తర్వాత సినిమా మన సినిమాలో చూస్తున్నాం, చివరిలో వస్తారు పోలీసులు, you are under arrest అంటూ. అదేదో ముందరే వస్తే మూడు గంటలు ఉండదు సినిమా, ఒక గంటే ఉంటుంది. అలా వస్తే అలా
sir
Sir sir
జర అలా ఉంది. ఇప్పుడు మీరు చివరిలో జగన్మోహన్ రెడ్డి గారు చివరిలో అంతా అయిపోయిన తర్వాత వచ్చి ఏదో నేను అక్కడ ఆందోళన చేస్తున్నాను.
sir ఒక పాయింట్, ఒక నిమిషం సార్. ఇందాక శేఖర్ రెడ్డి గారు జల జీవన్ మిషన్ సంబంధించి ఒప్పుకుంటాను, ఎందుకంటే ట్యాప్ కనెక్షన్స్ అయితే ఇచ్చారు. ఆడ రెండు వస్తుంది సార్ కాన్సెప్ట్స్ జల్ జీవన్ మిషన్ లో, ట్యాప్ కనెక్షన్స్ కనెక్ట్ చేయడము, ట్యాప్ వాటర్ రావడం రెండు ఉంటుంది. ట్యాప్ కనెక్షన్స్ లో మీరు చెప్పినట్టు డెబ్బై లక్షల దాకా తీసుకెళ్లారు.
రైట్
అదే మీరు ఏదైతే రిపోర్ట్ చెప్పారో అదే రిపోర్ట్ లో ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ no no sir ఎందుకు హండ్రెడ్ ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ చేయలేదు అంటే క్లియర్ గా చెప్పింది, స్టేట్ గవర్నమెంట్ మ్యాచింగ్ గ్రాంట్స్ ఇవ్వకపోవడం వల్లే చేయలేకపోయినారు హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పి సెంట్రల్ అదే రిపోర్ట్ లో
రైట్ టైం అయిపోయి వస్తుందండి. Shekhar Reddy please please conclude time. సరే, అటు తిరిగి ఇటు తిరిగి ఆవు
ఎక్కడ
ఇచ్చింది.
కదా వాళ్ళ దగ్గరికి వచ్చి ఆగుతుంది.
చెప్పింది? ఆంధ్రజ్యోతి పేపర్ చెప్పిందా?
చెప్పండి శేఖర్ రెడ్డి గారు.
నా నా దగ్గర కూడా report, నా దగ్గర అదే
Yes, one minute sir, one minute sir.
ఇంకా.
రిపోర్ట్, మీ దగ్గర రిపోర్ట్ నా దగ్గర ఉంది ఇక్కడ.
So Surender Naidu Surender Naidu గారికి నేను ఒక మాట చెప్పాలి సార్. సురేందర్ నాయుడు గారికి నేను ఒక సమాధానం అన్న, గుత్తి ఫ్యాక్టరీల గురించి కాదన్న నేను మాట్లాడింది. కర్ణాటకలో రెండు లక్షల అరవై ఐదు వేల టన్నుల మామిడిని కేంద్ర ప్రభుత్వం కొంటా ఉంది. కేంద్ర ప్రభుత్వం పదహారు రూపాయలతో కొంటా ఉంది.
ఇప్పుడు
కొంటామని చెప్పేసి కొనడానికి సిద్ధం, ఎంత డబ్బులు మేము శాంక్షన్ చేస్తున్నామని చెప్పి.
కర్ణాటకలో ఎక్కడ కొనటం లేదమ్మా, కేంద్ర ప్రభుత్వం.